So madam, ఇప్పుడు మనకి నడుస్తుంది summer సీజన్. సో మోస్ట్ మనకి బాడీ బాగా డీహైడ్రేట్ అయిపోతుంది. సో ఎన్ని వాటర్, ప్లెంటీ వాటర్ తాగినా కూడా మనకి దాహం దప్పిగా ఉంటూనే ఉంటుంది. సో ప్రధానంగా ఈ ఈ సీజన్లో బాగా చెమట పొక్కులు రావడం కానీ, లేకపోతే బాడీ డీహైడ్రేట్ అయిపోయి పింపుల్స్ రావడం కానీ, సో ఈ టైంలో బాగా ఇరిటేట్ ఇరిటేట్గా ఉంటుంది. సో బాడీకి డీహైడ్రేట్ కాకుండా మెయిన్గా వర్క్ చేసే ఉమెన్స్ కానీ మెన్స్ కానీ ఎలాంటి drinks తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి ఈ summer సీజన్లో?
ఓకే. సో, summer అంటేనే వేడి మనకి. సో, ఈ టైంలో ఏంటంటే మనకి బాడీలో ఉండే ఆహ్, సాల్ట్స్ గానీ, ప్రోటీన్స్ గానీ అన్నీ గూడా మనకి చెమట రూపంలో బయటికెళ్ళిపోతూ ఉంటాయి.
ఎస్.
సో, మనకి అలా బయటికి వెళ్ళిపోతుంటే ఏంటంటే మనం త్వరగా ఆహ్, టైర్డ్ అవ్వడం, నీరసం రావడం, ఎనర్జీ లేకుండా మనం కొంచెం డల్‌నెస్‌గా ఉండడం ఇలా చ ఇలా ఉంటది మనకి. సో, అండ్ మనకి కొంచెం క్లైమేట్ పరంగా గూడా మనకెక్కువగా దాహం వేయడం, కొంతమందేంటంటే తాగుతూనే ఉంటారు వాటరు.
ఎస్.
సో, ఎంత తాగినా గూడా అవేంటంటే వాళ్ళకి చెమట రూపంలో, యూరిన్ రూపంలో బయటికెళ్ళిపోతూ ఉంటాయి. సో, అలా కాకుండా మనం తీసుకునే drinks లో మనకి అన్ని proteins, vitamins and salt levels అవన్నీ ఉండాలి. అండ్ మనం అవేంటంటే మనం కొంత తాగిన కొంత వాటిలోనే మనకి ఎనర్జీ అనేది ఉంటది. అండ్ మనకెక్కువగా చెమట పోయకుండా బావుంటది. సో, అలాంటప్పుడు మనం ఎలాంటివి తీసుకోవాలి? ఎలాంటి drinks? సో, మనం తీసుకునే ఫ్రూట్ జ్యూసెస్‌లో మనం ఏమేమి యాడ్ చేసుకోవాలి అని మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆరెంజ్ జ్యూస్ తాగాలనుకుంటాం. సో, ఆరెంజ్ జ్యూస్ తాగాలనుకున్నప్పుడు సో, మనం బయటికెళ్తే మనకి రెండు, మూడు ఆరెంజెస్ ఓన్లీ ఆరెంజెస్సే మనకు అందులో వాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసి ఆ లిక్విడ్‌ని ఇస్తారు. సో, అది తాగేస్తాం.
అవును. అవును.
సో, అది తాగిన వెంటనే మనకి కొంతసేపటికి కొంతవరకు బానే ఉంటది. ఆఫ్టర్ మళ్ళీ మనకి <smacks lips> ఆకలి వేయడం ఉంటది. అండ్ లేదంటే వెంటనే దాహం వేయడం ఉంటది. సో, అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరెంజ్ చాలండి. ఒకటి లేదా హాఫ్ ఆరెంజ్ చాలు. ఒక ఆరెంజ్‌తో పాటు దాంట్లో మనం ఒక పిరికెడు nuts, Walnuts nuts ఉంటాయి గదా!
Okay okay.
మల్టీగ్రెయిన్ నట్స్ అవన్నీ.
ఎస్.
సో, ఆ మల్టిపుల్ నట్స్ అన్నీ గూడా మనం ఒక పిరికెడు తీసేసుకొని, నానబెట్టేసుకొని, పేస్ట్ చేసేసుకొని అండ్ ఒక ఆరెంజ్, ఒక పిరికెడు నట్స్ అండ్ దాంట్లో కొంచెం సాల్ట్, సాల్ట్ అనేది ఈ summer లో మనకి చాలా అవసరం బాడీకి. ఎందుకంటే మనకి ఈ చెమట రూపంలో సాల్ట్ లెవెల్స్ అన్నీ గూడా మొత్తం బయటికి పోయి త్వరగా సిక్ అవుతున్నారు అందరూ. అండ్ ఎనర్జీ లేకుండా. సో, కొంత సాల్ట్ వేసేసుకొని దీన్ని మనం జ్యూస్‌గా చేసేసుకొని, చాలామంది తిక్కుగా తాగుతుంటారు. జ్యూస్ అంటే తిక్కుగా ఉండాలి అంటారు.
అవునవును.
కానీ జ్యూస్ ఎప్పుడు జ్యూస్ లానే ఉండాలి. పలచగా ఉండాలి. అండ్ మనం తాగే క్వాంటిటీ గూడా మినిమమ్ హాఫ్ లీటర్ జ్యూస్ తాగాలి.
ఎస్.
పలచగా ఈ నట్స్ అన్నీ వేసుకొని కొంచెం దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్క, ఒక స్పూన్ సాల్ట్, అండ్ నట్స్ ఇవన్నీ యాడ్ చేసుకొని గనక మనం ఆ జ్యూస్ తాగినట్లయితే మనకి త్వరగా దాహం వేయకుండా ఉంటది. అండ్ చెమట కూడా తక్కువగా ఉంటది. అండ్ మనకి చెమట రూపంలో సాల్ట్స్, ఈ విట ప్రోటీన్, విటమిన్ పోకుండా ఉంటది. యూరిన్‌లో గూడా ఎక్కువగా యూరిన్ రాకుండా యూరిన్ గూడా ఫ్రీగా వస్తది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును. అవును మేడం.
కొంతమందికేంటంటే summer సీజన్‌లో యూరిన్ అనేది చాలా బర్నింగ్‌గా వస్తూ ఉంటది.
అవును. కొంతమందికి ఆరెంజ్, యెల్లో ఇలాగ.
యెల్లోగా వస్తుంటది.
అవునవును.
అండ్ కొంతమందికేంటంటే స్మెల్ వస్తుంటది యూరిన్‌లో.
అవును. హ్మ్.
సో, యూరిన్‌లో నురగ వచ్చినా, స్మెల్ వచ్చినా గూడా బాడీలో ఉన్న ప్రోటీన్ అనేది యూరిన్ రూపంలో బయటికి వెళ్తుంది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
సో, అలాంటప్పుడు మనం చేయాల్సిందేంటి అంటే ఈ ఆరెంజ్‌లో నేను చెప్పేయన్నీ గూడా యాడ్ చేసేసుకొని, దాహం అనిపిస్తే ఫ్రిడ్జ్ వాటర్ తీసుకోకుండా నార్మల్‌గా రాగి బిందెలో లేదా మట్టి కుండలో వాటర్ ఒక గ్లాస్ తాగి ఆపేస్తే చాలా మంచిది.
హ్మ్. హ్మ్. కుండ వాటర్. హ్మ్.
సో, మనకి దాహం అనేది ఎక్కువగా వేయకుండా ఉంటది. అండ్ సాల్ట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ గూడా మనకి బయటికి వెళ్ళాల్సిన వరకే వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవి మెయిన్ drinks. And A A drinks తాగొచ్చు?
yes.
ఇది summer సీజన్ గదా! మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతాయి.
హ్మ్.
మ్యాంగో జ్యూసెస్, మ్యాంగో drinks ఎక్కువగా తాగుతాము. మాకిష్టం అనని అంటారు. సో, మనకి సీజనల్ ఫుడ్స్ అనేవి ఫ్రూట్స్ గానీ, ఫుడ్స్ గానీ సీజనల్ ఫ్రూట్స్ అనేవి మనకి ఆ సీజన్‌లోనే దొరుకుతాయి.
అవును.
ఖచ్చితంగా మనం వాటిని ఎంజాయ్ చెయ్యాలి.
యెస్.
కానీ ఎంజాయ్ అనేది ఒక లిమిటెడ్‌గా ఉండాలి.
లిమిట్ వరకే ఉంటుంది. యెస్.
కానీ అలా కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మ్యాంగో జ్యూసే తాగితే సో, మనకి బాడీ అనేది డ్యామేజ్ అవుతది.
హ్మ్.
ఏంటంటే మ్యాంగో జ్యూస్ తాగండి. ఎలాగా?
హ్మ్.
పర్ డే ఒక గ్లాస్ తాగొచ్చు. It's no problem.
yes. హ్మ్.
Diabetes ఉన్న వాళ్ళైతే వీక్లీ వన్స్ ఆర్ ట్వైసే తీసుకోవాలి మ్యాంగో జ్యూస్.
హుహు.
కానీ రెగ్యులర్‌గా అయితే తీసుకోకూడదు. అండ్ ఈ మ్యాంగో జ్యూస్ గూడా ఒక three ఆహ్, two three slices mango pieces and nuts, same లైట్‌గా సాల్ట్ వేసేసుకొని మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేసుకొని ఇది కూడా three hundred to five hundred M L వరకు తీసుకుంటే మార్నింగ్ అండ్ నైట్ ప్రాబ్లమ్ ఏమీ ఉండదు.
హ్మ్. yes.
సో, ఇది కూడా మీకు వన్ ఆఫ్ the జ్యూసే.
హ్మ్.
ప్రాబ్లమ్ ఏమి ఉండదు. షుగర్ లెవెల్స్ కూడా పెరగవు. అండ్ మీకు కూడా ప్రోటీన్, విటమిన్స్ అనేవి, సాల్ట్స్ అనేవి లిమిటెడ్‌గానే బా బాడీకి అందుతాయి.
బాడీకి అందుతుంది.
ప్రాబ్లమ్ ఏమీ ఉండదు.
రైట్.
అండ్ సో, ఏ ఫ్రూట్స్ అయినా నేను చెప్పిన విధంగా నట్స్ యాడ్ చేసుకొని, లైట్‌గా సాల్ట్ యాడ్ చేసుకొని తాగితే ఇంకా మంచిది. ఇంకా తినగలిగిన ఇంకా జ్యూసెస్ తాగగలిగిన వాళ్ళు, వాళ్ళకి ఇవి గూడా ఆహ్, తినగలరు అని అనుకుంటే కొత్తిమీర ఉంటదండి. సో, కొత్తిమీర, కరివేపాకు అనేది చాలా మంచివి మనకి బాడీలో.
హ్మ్. అవును.
సో, ఈ జ్యూసెస్‌లో ఒకరోజు ఒక ర ఒక రోజు ఒక నాలుగు పుదీనా ఆకులు, ఒకరోజు నాలుగు కొత్తిమీర ఆకులు, ఒకరోజు నాలుగు పాలకూర ఆకులు అండ్ ఒకరోజొచ్చేసి నాలుగు కరివేపాకు.
హ్మ్. హ్మ్.
ఇలా రెగ్యులర్‌గా ఒక్కొక్క ఐటెమ్‌ని జ్యూస్‌లో గనక మనం యాడ్ చేసుకుంటే, మనకి రైస్‌లో తీసుకున్న ఏ ప్రోటీన్, విటమిన్ అయితే ఉంటదో, సో, అవన్నీ గూడా మనకి జ్యూస్ ఫార్మ్‌లో వస్తది. అండ్ ఆకలి దాహం వేయకుండా ఉండడం, తపన తపనగా ఉంటది summer లో.
అవును.
సో, ఆ తపన గూడా లేకుండా ఫ్రీగా ఉంటది.
హ్మ్.
అండ్ రిలాక్సింగ్‌గా ఉంటది.
హ్మ్.
స్ట్రెస్ లెవెల్స్ గూడా తగ్గుతాయి.
Right. Thank you madam. Thank you so much. So విన్నారు కదా, summer సీజన్ కావాల్సిన best remedies and best drinks అయితే మేడం మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇంకా మేడంతో మాట్లాడాలి, సో ఇంకా తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మేడం నెంబర్ ఇస్తున్నాను. సో కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని త్వరపడండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.